గౌరవనీయులు మాజీ మంత్రి పెద్దలు మహిమదల్లి గారికి గంగుల కమలాకర్ గారికి శ్రీనివాస్ గౌడ్ గారికి రాజ్యసభ సభ్యులు గౌరవనీయులు సురేష్ రెడ్డి గారికి జగిత్యాల జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు విద్యాసాగర్ రావు గారికి నిజామాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు జీవన్ రెడ్డి గారికి గౌరవ ఎమ్మెల్యేలు డాక్టర్ సంజయ్ జగిత్యల్ గారికి డాక్టర్ సంజయ్ కురూట గారికి అట్లాగేష్ షకీల్ గారికి మేయర్ గారికి మిగతా జిల్లా పరిషత్ చైర్మన్ గారికి నిజామాబాద్ జిల్లా పరిషత్ చైర్మన్ విక్రరావు గారికి అతనే వేదిక మీద ఉన్న ఏమనుకో దయచేసి గౌరవ ఎమ్మెల్సీ మాజీ మంత్రివర్యులు రమణ గారికి అతనే వేదిక మీద ఉన్న అందరి ప్రజాపత్రుల పేరు పేరున ఎవరు కూడా ఏమనుకోవద్దు పేరు ఇవ్వకపోతే దయచేసి పార్లమెంట్ పార్లమెంటు ఎన్నికల్లో నామినేషన్ వేసి ఇప్పుడే మన పార్టీ అభ్యర్థి మరి కేసీఆర్ గారు మనకు పంపించినటువంటి అభ్యర్థి గోవర్ధన్ గారు ఇప్పుడే నామినేషన్ వేసి వచ్చినాం ఇప్పటికొచ్చిన మరి దయచేసి మొమ్మల్ని క్షమించాలని చెప్పి కోరుతా ఉన్నాం అయితే ఇవాళ జీవన్ రెడ్డి గారు అనే విషయాలు చెప్పిన గౌరవం ఉన్నట్టుగా ఎన్నికల్లో కొద్దిగా మనం దెబ్బ తగ్గి అబద్ధ హామీలు ఎన్నో హామీలు ఇచ్చి ఓటర్లను లోపరు వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని పొందబెట్టి మన కేసీఆర్ కు కారకర్తకు టిఆర్ఎస్ పార్టీ ఓటేయడానికి దయచేసి మీరందరూ వారిని మనవైపు తిప్పుకునే విధంగా వారు సిద్ధంగా ఉన్నారు వారికి ఓట్లు ఒప్పించే బాధ్యత మీదే అని చెప్పి అటునే వాళ్ళ కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్ జీవన్ రెడ్డి అసలు ఆయనకి ఇక్కడ నిలవడానికి లేకుంటే ఆయన కరీంనగర్ టికెట్ అడిగిండు కరీంనగర్ పార్లమెంట్ టికెట్ అడిగితే ఆయన నిజామాబాద్ పార్లమెంట్ టికెట్ బలవంతంగా కట్టబెట్టిండ్రు అంటే ఆ నరేంద్ర మోడీ రేవంత్ రెడ్డి ఒకటి కాబట్టి బిజెపి పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఈ అరుణ్ని గెలిపియాలనే కుట్రతోటి ఇవాళ జీవన్ రెడ్డి నిజామాబాద్ టికెట్ అడగకుండా ఆయన నిజామాబాద్ టికెట్ ఇచ్చిర్రు కరీంనగర్ టికెట్ అడుగుతాను వేరే లెక్క ఇచ్చారు ఇట్లా మోసం జరుగుతున్నది ఇది మనం గమనించాలి ఇక్కడ కూడా జిల్లా మరి వాళ్ళ సుదర్శన్ రెడ్డి బోధన అట్లనే అరవింద్ ఒకటైడు ఇవాళ సుదర్శన్ రెడ్డిని గెలిపేయడానికి అరవింద్ వీక్ క్యాండిడేట్ పెడతాడు అరవింద్ గెలిపేయడానికి సుదర్శన్ రెడ్డిని క్యాండిడేట్ పెడుతున్నాడు ఇవాళ ఎంపీగా ఇది కూడా ఒకసారి గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా విషయాలు చెప్పినాను ఇవాళ ఈ ఎంపీ ఎవరైతే సిట్టింగ్ ఎంపీ ఉన్నాడో బోర్డు పెత్తా ఐదు రోజుల్లో అని చెప్పి రైతుల్ని మోసం చేసి ఓటు కనుక్కొని ఇవాళ దాంట్లో పసుపు రాలేదు పసుపు బోర్డు పెట్టామో అని చెప్పి పెడుతున్నామో అని చెప్పి ఐదేళ్లలో ఐదు రోజుల్లో ఇస్తా అన్న పసుపు బోర్డు ఐదేళ్ళలో కూడా మనకు కనిపిస్తలేదు మళ్ళా మాయ చేసే ప్రయత్నం చేస్తున్నాడు ఇప్పుడు పసుపు రైతులతో నామినేషన్ వేస్తారట ఓ నలుగురు పసుపు రైతులను తీసుకుపోయి ఇవాళ నామినేషన్ వేసే డ్రామా ఇవాళ చేస్తా ఉన్నాడు మళ్ళా ఇప్పుడు ఎంపీ మళ్ళా మనం మోసం చేసే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి రైతులను ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా ఎట్టి పరిస్థితుల్లో ఇవాళ ఫైటర్ మన బాధ్యత గోవర్ధన్ ఇవాళ వీళ్ళిద్దరు కూడా ఇది ఎంపీ అరవింద్ కావచ్చు అక్కడ జీవన్ రెడ్డి జగిత్యాలు కావచ్చు ప్రజల మధ్యలో మనల్ని ఎప్పుడు పట్టించుకోలే మన మధ్యలో రాలే మన మంచి చూడలే ఇవాళ మన మధ్యలోనే ఉండే బాధ్యత గోవర్ధన్ గారికి మనం గెలిపించుకోవాలి ఇవాళ అబద్ధ పాములు మోసం చేసినటువంటి కాంగ్రెస్ ని కర్రు కలిసి మాట తప్పకుండా ఇవాళ